ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం శ్రీమదాంధ్ర మహాభారత ప్రవచనంలో శాంతి పర్వం అంతర్గతంగా ధర్మరాజు గారికి కలిగినటువంటి సందేహాలన్నిటినీ కూడా ప్రశ్నల రూపంగా భీష్మాచార్యుల వారిని అడగడం, ఆయన వాటికి ఎంతో ఉన్నతమైనటువంటి ఉపాఖ్యానాలతో కూడినటువంటి సమాధానాలు చెప్పడం, అవి మనందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉండేటటువంటి అవడం గురించి తెలుసుకుంటున్నాం. అయితే నిన్న నిన్న అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానంగా భీష్మాచార్యుల వారు చెప్పినటువంటి విషయానికి ధర్మరాజు గారు చాలా సంతోషించి భీష్ముడికి నమస్కరించి ఉత్తమమైన ఆచారం ఎలా ఉంటుందో చెప్పమని అడిగాడు. భీష్మాచార్యుల గొప్పతనం ఏ ప్రశ్నకైనా అద్భుతమైన ఉపాఖ్యానంగా తీసుకుని చాలా బాగా మనసుకు హత్తుకునేటట్లుగా చెప్తారు కదండి. అందుకని అది మన మనసులకి హత్తుకునేటట్టుగా ఉంటే మనం ఎప్పుడూ కూడా ధర్మరాజులాగే ఉంటాం. అంతేగాని అది మనం విన్నా కూడా ఆచరించకుండా మన తోవలో మనం వెళ్ళిపోతే దుర్యోధనుడులాగే ఉంటాం. కాబట్టి ఇప్పుడు భీష్మాచార్యులు వారు ఉత్తమమైన ఆచారం గురించి ఏం చెప్పారో తెలుసుకుందాం. పూర్వం జాజలి అని ఒక ముని ఉండేవాడు. ఏ కదలిక లేకుండా ధ్యానంలో కూర్చుని ఉండేవాడు. అలా కదలకుండా ఉండటం వలన జుట్టు బాగా పెరిగిపోయి పిచ్చుకలు గూళ్ళు పెట్టుకుని గుడ్లు పెట్టి పొదిగి పిల్లలు అయ్యాక వాటికి ఆహారం తెచ్చి వాటికి అందించిన ఆయన తలలో పెద్ద హడావిడి చేస్తూ ఉండేవి. అసలు ఆ మునులు వాళ్ళు అలా ఎలా ఉంటారో అనిపిస్తూ ఉంటుంది, నిజమేనా అని అనుమానం కూడా వస్తూ ఉంటుంది నాకైతే. ఎందుకంటేనండి, ఎక్కడో తెల్లారగట్ట పిచ్చుకలు అరుస్తున్నా సరే మన కిటికీ దగ్గర నిలబడి అదే పనగా కిచకిచకిచమని అరుస్తున్నాయి అనుకోండి, ఇంకా నిద్రలోంచి మెళుకు రాకుండా ఏ ఐదో ఐదు పావో అవుతూ ఉండగా మెళుకు తెచ్చుకుందాం అనుకుంటుండగా అరుస్తూ ఉంటే అబ్బా ఎంతసేపు అరుస్తావు వెళ్ళవే అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటిది ధ్యానంలో నిశ్శబ్దంగా ఉన్న చోట ధ్యానంలో ఉంటారు, తపస్సు చేసుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళకి పెరిగిపోయిన జుట్టులో గూడు కట్టుకుని, గూడు కట్టుకోవడం అంటే ఆ పిచ్చుక గూడు కట్టుకున్నంతసేపు ఎంత అల్లరి చేస్తుందండి. బయట నుంచి గడ్డి తీసుకొస్తుంది, దూది తీసుకొస్తుంది, అవన్నీ సర్దుతుంది. ఒక ఒక దాన్ని గూడు అంటే ఎలా ఉంటుంది, ఇలా దొన్నెలాగా ఉంటుంది కదండి. దాన్ని అలాగ చేయడానికి ఎంతో తాపత్రయపడిపోతూ ఉంటుంది. అది అయిన తర్వాత గుడ్లు పెడుతుంది. గుడ్లు పొదిగేంత వరకు కాస్త ఏమైనా నిశ్శబ్దంగా ఉంటుందేమో. గుడ్లులోంచి పిల్లలు బయటకు వచ్చిన తర్వాత అవి తల్లి పిల్ల తల్లి పిట్ట వస్తోంది అనగానే కిచకిచకిచకిచకిచమని అరుస్తూనే ఉంటాయి, ఆ నోట్లోకి ఏ ఆహారం తీసుకొస్తుందో అని. ఆ కిచకిచా చప్పుళ్ళకి కూడా ఆయన లేవకుండా అంత కదలకుండా ధ్యానం చేసుకుంటున్నారు అంటే ఎంత గొప్ప మహానుభావులో ఆ రోజుల్లో వాళ్ళు. కొంచెం ఒకసారి ఆలోచించండి. ఒక్క ఐదు నిమిషాలు మనం ధ్యానంలో కూర్చోవడానికి నానా అవస్థలు పడేటటువంటి పరిస్థితులు ఈ రోజుల్లో. కాబట్టి అటువంటి సమయంలో ఆయన అలాగే కూర్చుని తనలో తాను, నా అంత ధర్మనిష్ట కలిగిన వాడు లోకంలో ఎక్కడైనా ఉంటాడా? కదిలితే పక్షులకు ఇబ్బంది కలుగుతుందని కదలకుండా ఎలా కూర్చున్నానో, ఎంత ధర్మనిష్ట కలిగిన వాడినో అనుకుంటూ ఉండేవాడు. అయితే ఇది ఇక్కడ గర్వంతో కూడుకున్న విషయమనే చెప్పుకోవాలి, అంతే కదండి. ఆయన అలా కూర్చోవడం ఒక గొప్ప, కూర్చున్న తర్వాత నాకు ఎంత ధర్మనిష్ట ఉందో అనుకోవడం అది గర్వం. ఆయన మనసులో అనుకున్న మాటలను వినగలిగిన ప్రజ్ఞ కలిగిన అశరీరవాణి ఒకరోజు, నిన్ను నువ్వు మెచ్చుకుంటూ మాట్లాడడం గొప్ప కాదు, నీకన్నా ఎంతో గొప్పవాడైన తులాధారుడు కూడా ఇటువంటి మాట అనలేదుగానే అనలేదు అనగానే ఈ జాజలి అనే ముని అడిగాడు, ఎవరా మహాత్ముడు, ఆయనను చూడాలని ఉంది అనుకున్నాడు. ఆయన కాశీలో ఉంటారన్న జవాబు ఆకాశంలోంచి వినపడింది. ఆదరభావంతో కాక మాత్సర్యంతో జాజలి ముని బయలుదేరి కాశీపట్నానికి వెళ్ళాడు. అంటే అంతటి గొప్ప మహానుభావుని చూసొద్దాం అని కాకుండా నాకంటే అంత గొప్పవాడా అన్నట్టుగా వెళ్ళాడు అక్కడికి. ఇంత గొప్పగా నేను కదలకుండా కూర్చుంటే అశరీరవాణి ఎవరో కాశీలో తులాధారుడు గొప్పవాడు అంటుందేంటి, నాకంటే ఎలా గొప్పవాడవుతాడు అని మాత్సర్యంతో వెళ్ళాడు. తులాధారుడు వ్యాపారం చేసుకుంటున్నాడు. వచ్చిన జాజలమును చూసి, అయ్యా, మీ తల మీద పిచ్చుకలు గూళ్ళు కట్టుకుని సంతోషంతో హాయిగా ఉంటున్నా మనోవికారం లేకుండా తపస్సు చేసుకోగలుగుతున్నావు అంటే నువ్వు చాలా గొప్పవాడివి అనగానే జాజలముని ఆశ్చర్యపోయి, నేను ఏ మనోవికారాలు పొందినందున అశరీరవాణి నాకు హితం చెప్పిందో ఆ భావన వెంటనే గ్రహించి ఈయనను నన్ను ఈయన నన్ను అలా బోధించి మాట్లాడాడు అనుకుని, నీకు జ్ఞానాతిశయం ఎలా కలిగిందని తులాధారుని అడిగితే ఆయన అన్నాడు, ఓ మహాత్మా, నేను క్రయ విక్రయాలు చేసేటప్పుడు ఎన్నడూ మోసమన్న విషయానికి తావివ్వను. వచ్చిన లాభాన్ని అనుభవిస్తాను. నష్టం వచ్చినా సమభావంతోనే ఉంటాను. మట్టి పెళ్ళనైనా బంగారాన్నైనా ఒక్క భావంతోనే చూస్తాను. స్తుతికి పొంగిపోను, నింద చేస్తే కుంగిపోను. ఎన్నడూ నన్ను నేను పొగుడుకోను. అడిగావు కనుక నేను ఏర్పరచుకున్న గుణాలు చెబుతున్నాను. అన్ని ప్రాణుల పట్ల దయకలిగి ఉంటాను. ఎప్పుడూ సత్యం పలుకుతూ ఉంటాను. ఆ కారణం చేత లోకాలకి భయం రాదు. ధర్మ సూక్ష్మాన్ని తెలుసుకుని భూతముల క్షేమం కోరుతూ ఉంటాను. నా వలన ఏ భూతానికి భయం ఏర్పడదు. ఎన్నడూ మితిమీరిన సుఖాన్ని కీర్తిని కోరను. ఏదైనా ఎవరికైనా ఉపకారం చేసినా నేను చేశానన్న భావన నా మనసులో ఎప్పుడూ ఉండదు. దేని మీద మమకారము ద్వేషభావము అనేది లేకుండా ఉన్నాను. ఏ గుణముల చేత జ్ఞాన వికాసం పొందారనేది అడుగుతున్నందుకు చెబుతున్నాను. అహంకారము కోరికతో చేసే తపస్సు వలన ప్రయోజనం ఉండదు. దానిని తపోయజ్ఞంగా పెద్దలైన వారు మెచ్చరు. దాని వలన ఫలితంగా పుణ్యాన్ని పొంది సుఖాలను ఆదుకోవాలని శరీరాన్ని పొంది మళ్ళీ ఏదో పాపం చేసి దాని వలన ఇంకో శరీరంలోకి వెళ్ళి ఇలా వచ్చి వెళ్ళి వచ్చి వెళ్ళి తిప్పడం చాలా కష్టంగా ఉంటుంది. దీని వలన ఆయాసం, చెమట తప్ప ఇంకొక ప్రయోజనం ఉండదు. చిత్తశుద్ధి కొరకు చేసేది ప్రత్యుపకారాన్ని, ప్రతిఫలాన్ని ఆశించనిది చాలా గొప్పది. నేను చెప్పిన ఈ మాటల మీద ఏదైనా సందేహం ఉంటే పెద్దల ద్వారా తెలుసుకోవచ్చు. జాజలముని, నువ్వు పిచ్చుకలను తండ్రి వలే పెంచావు కదా, అవి ఎప్పుడూ నీ తల మీద గూడులో ఉంటాయి కదా, నీ సమీపంలోనే ఆకాశంలో ఎగురుతూ ఉంటాయి. వాటిని బుజ్జగించి నీ చేతి మీద వాలమని అడుగు అనగానే ముని ఆ పిచ్చుకలను నా చేతి మీద వాలమని అడిగాడు. అవి చేతి మీద వాలకుండా ఆకాశంలో నిలబడి జవాబు చెప్పడం మొదలుపెట్టాయి. అంటే అంత ప్రాణంగా పెంచుకున్నా అవి చేతి మీద వాలలేదు. అవన్నాయి అంటే మాత్సర్యము అనే ద్వేషభాష ద్వేషభావన మనసులో ఉంటే పాడు చేసే ఎన్నో దుర్గుణాలు పుడతాయి. జాజలముని, మేము పిచ్చుకలము కాము, ధర్మదేవత పరిచారకులం. నీకు తగిన సమయంలో హితబోధన చెయ్యడం కోసం ఆ దేవత మమ్మల్ని పంపించింది. మాత్సర్యము అంటే ద్వేషించే లక్షణం ఉన్న వారి హృదయంలో కొన్ని గుణాలు ఉంటాయి. ఎప్పుడూ ఈర్ష్య ఉంటుంది. ఎదుటివారిలోని మంచి గుణాన్ని ప్రస్తుతి చేయలేక మంచిని చేదుగా చూపించే లక్షణం, మనసు యందు దుఃఖం, పరితాపం, ఎప్పుడూ ఎవరితోనో ఒకరితో కలహిస్తూ ఉండడమే అనేటటువంటి లక్షణాలే ఏర్పడుతూ ఉంటాయి. ఈ మూడిటి కారణం చేత హింస ఏర్పడుతుంది. అది అవతల వారి మనసుకు బాధ, శరీరానికి ఖేదము కల్పించవచ్చు. ఇవి ఉండకుండా ఉండాలి అంటే వ్యక్తి మనసులో శ్రద్ధ అనేది ఏర్పరచుకోవాలి. గురువులు శాస్త్రము చెప్పినటువంటి మాటల మీద తిరుగులేని విశ్వాసం ఉండాలి. అది ఉన్నవాడు ఏ పని ఎటువంటి భావనతో చెయ్యాలి అన్నది ఏర్పడి ఉత్తమ భావనలతో కార్యం చేసినప్పుడు అది సదాచారమై ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. చేసేది మంచి పనైనా లోపల మాత్సర్యం ఉంటే ఫలితాలు మంచివి రావు. మాత్సర్యము అంటే చెప్పారు కదండి, కుళ్ళు గుణం అంటే ఈర్ష్య గుణం అనేది ఉంటే మంచి ఫలితాలు రావు. పిచ్చుకలు గూళ్ళు కట్టుకున్నాయని నువ్వు కదలకుండా కూర్చున్నా లోపల మాత్సర్యం ఉండిపోయింది. అది పోగొట్టాలన్న ఉద్దేశంతో అశరీరవాణి పలికి నిన్ను అనుగ్రహించింది. శరీరము లేని మాట అంటే వేదవాక్కు. శ్రద్ధ ఉన్న చోట మాత్సర్యం ఏర్పడే లక్షణం ఉండదు. శ్రద్ధతో కూడుకుని చేసే పని సదాచారం. శరీరం లేదు అనేటటువంటి మాట ఏంటండి? వేదవాక్కు. అలాగే మనం ఏ పనైనా శ్రద్ధగా చేసి, శ్రద్ధగా కనుక చూసి చేస్తే దాంట్లో ఈర్ష్య అనేది ఉండదు. శ్రద్ధతో కూడుకుని చేసే పనే సదాచారం. కాబట్టి ఓ జాజలముని, శ్రద్ధనే ధన సంపద ఎక్కడ ఉంటుందో అక్కడ మాటను మనసును చెడు త్రోవలో వెళ్లకుండా నియంత్రిస్తుంది. అందుకే చూడండి, పెద్దవాళ్ళు ఏ పని చెప్పినా శ్రద్ధగా చెయ్యి, వంట చేస్తున్నావేమో శ్రద్ధగా చెయ్యి, ఈ పని చేస్తున్నావు శ్రద్ధగా చెయ్యి, ఆఫీసులో పనంతా శ్రద్ధగా చెయ్యి అని చెప్తుంటారు. ఈ శ్రద్ధ అన్నదానికి ఏంటో కారణం తెలుసా అండి? ఈర్ష్య అనేది లేకుండా ఉండడమే శ్రద్ధ అనే మాటకి అర్థం.
అంటే నేను వండుతున్నాను కాబట్టి వీళ్ళందరూ తింటున్నారు అనేటటువంటి దృష్టితో చేస్తే ఆ వంట సరిగా రాదు. నేను వాళ్ళందరికీ పెట్టగలిగేటట్టుగా వండగలగాలి, నేను పెట్టింది వాళ్ళందరూ సంతోషంతో తినగలగాలి అని భగవంతుడికి నమస్కరించి వంట మొదలెట్టండి. ఎంత మీరు ఉప్పు కారాలు ఏవి మర్చిపోయినా ఎంతో రుచిగా కుదురుతూ ఉంటాయి. చూడండి, కొన్ని కొన్నిసార్లు నైవేద్యం పెట్టడానికి మనం కొన్ని రకాల పిండి వంటలు చేస్తూ ఉంటాం. భగవంతుడికి నైవేద్యం పెట్టేటప్పుడు రుచి కూడా చూడం కదండి. ఇంట్లో వంటకైతే కాస్త ఏదైనా ఉప్పు వేసానా లేదో, ఏదైనా మతిమరుపు వల్ల కొంత వయసు వచ్చినందువల్ల ఏమైనా మర్చిపోతే చేత్తో కాస్త తీసుకుని రుచి చూసి అందులో ఏం తక్కువైందో అది వేసేటటువంటి విధానం వేరు. అలా కాకుండా భగవంతుడికి సమర్పించాలి అనుకున్నప్పుడు మనం రుచి చూడకుండా చేస్తాం. అది భగవంతుణ్ణి మనసులో పెట్టుకుంటూ భగవత్ సంబంధమైన విషయాలు వింటూ కనుక చేసినట్టయితే, అందుకే చూడండి పెద్ద పెద్ద క్షేత్రాలలోనూ గుళ్ళలోనూ వాటిల్లోనూ నోటికి కూడాను తలకి వెంట్రుకలు పరాలకుండా గుడ్డ కట్టుకుంటారు. నోటికి కూడా చెప్పాలంటే మాస్క్ లాంటిది పెట్టుకుంటారు. ఎందుకని మనం మాట్లాడకుండా చెయ్యాలి. ఎప్పుడైనా పొరపాటున గబుక్కున మాట్లాడాలి వస్తే ఆ తుప్పర్లు లాంటివి ఆ ప్రసాదంలో ఆ నైవేద్యం పెట్టే పలహారంలో కనుక పడకుండా ఉంటాయి అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడరు. అంతేగాని ఏదో మన పని మనం చేసుకుపోతున్నాం, దేవుడికి నైవేద్యం కాబట్టి మాట్లాడేది మాట్లాడేస్తున్నాం, ఫోను ఫోను చెవిలో పెట్టుకుని వంటలు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఇటువంటి విషయాలన్నీ మానేసి శ్రద్ధతో కనుక చేస్తే, మనం చేసే పనిలో శ్రద్ధ అనేది ఉంటే అదే సదాచారం. కాబట్టి శ్రద్ధ అనేది ఒక ధన సంపద లాంటిది. అది ఎక్కడుంటుందో అక్కడ మాటని మనసుని చెడుత్రోవలో వెళ్లకుండా నియంత్రిస్తుంది. ఆ కారణం చేత దుర్గుణాలు ఏవీ లోపలికి రావడానికి అవకాశం ఉండదు. ఆ వ్యక్తి తరించడానికి అవకాశం ఉంటుంది. శ్రద్ధ అనేది చాలా గొప్పది. ఏ విధంగా అయితే పాము అనాసాయం అనాయాసంగా ఒంటి మీద ఉన్న కుబుసాన్ని విడిచిపెడుతుందో, శ్రద్ధావంతుడైన మానవుడు తనకు కలిగిన పాపాన్ని తొలగించుకుంటూ ఉంటాడు. ఆ కారణం చేత ఉత్తమ పదములో ప్రయాణించి చేసిన క్రియ వలన ఉత్తమ ఫలితాలను పొందుతాడు. శ్రద్ధను మించిన సదాచారం లేదని చెప్పాడు. తులాధారుడు చెప్పిన మాటలకు జాజలముని కూడా చాలా సంతోషించి తల సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. కాబట్టి ధర్మరాజా, నువ్వు అడిగిన ప్రశ్నలకు నీకు జవాబు అందిందని అనుకుంటున్నాను. మనిషి జీవితంలో ఏ సత్కర్మ చేస్తున్నా శ్రద్ధ అన్నదానిని ఊతంగా తీసుకుని చేయవలసి ఉంటుంది అని చెప్పాడు. అంటే సదాచారము అంటే ఏమిటి అని అడిగాడు కదండి ధర్మరాజు గారు. ఉత్తమమైన ఆచారం, సదాచారము అంటే ఉత్తమమైన ఆచారం ఏమిటి అని అడిగాడు. అంటే ఆ ఉత్తమమైన ఆచారం శ్రద్ధ అని చెప్పాడు. అంటే మాత్సర్యం లేకుండా ఉండేటటువంటిది అని భీష్మాచార్యుల వారు చెప్పారు. తర్వాత ధర్మరాజు మనిషి తొందర తొందరగా నిర్ణయాలను చేయవలసిన అవసరం వస్తే దాని తారతమ్యం ఏమిటో చెప్పమని అడిగితే భీష్మాచార్యులు వారు చెబుతున్నారు, ఏ పనైనా సరే తొందరపడకుండా బాగా ఆలోచించి ఉద్రేకంతో ఉద్విగ్నతతో కాకుండా ప్రశాంతమైన మనసుతో ఆలోచించి అందులో ఉన్న గుణదోషాలను విచారణ చేసిన తర్వాత మాత్రమే నిర్ణయాలు అమలు చేయాలి. తొందరగా నిర్ణయాలను చేయడం అన్ని వేళలా మంచిది కాదు. నిదానమైన ఆలోచన విధానం మంచిదని చెప్పి దానికి చిరకారి వృత్తాంతాన్ని ధర్మరాజు గారికి ఉదాహరణగా చూపించారు. ఆ తర్వాత ధర్మరాజు గారు మోక్షాన్ని పొందడానికి అపాయము లేని ఉపాయము మార్గము ఏమైనా ఉందా అని అడిగాడు. ఒక్కొక్క ప్రతిబంధకము, ఒక్కొక్క సమస్య, ఒక్కొక్క గుణము, ఒక్కొక్క లోపము మనిషిని మోక్ష మార్గంలో ప్రయాణం చెయ్యకుండా చేస్తూ ఉంటుంది. అపాయం లేకుండా మోక్ష మార్గంలోకి వెళ్ళాలి అంటే ప్రతిబంధకాలుగా నిలబడే దోషాలను గుర్తెరిగి వాటిని పోగొట్టుకోవడానికి కావలసిన దానిని సమకూర్చుకోవాలి. కాబట్టి లోకంలో గుణాలు మనల్ని పట్టుకున్నవి కాదు, అవి మనవి మనని పట్టుకున్నాయి. మనం పట్టుకున్నవి కాదంటే మనం ఏదైనా ఒక గుణం ఉన్నామనుకోండి, ఒక మంచి గుణం ఉందనుకోండి, ఈ రోజు నిత్యము దేవాలయానికి వెళ్ళాలి అనే మంచి గుణాన్ని కనుక మనం పట్టుకున్నాము అంటే అది మనం పట్టుకున్నది కాదు. కొన్నాళ్ళు అయ్యేసరికి అది మనల్ని పట్టుకుంటుంది. మనసు హెచ్చరిస్తుంది, ఎనిమిదిన్నర అవుతోంది, గబగబా తయారవు, గుడికి వెళ్ళాలి అని చెప్తుంది. చెప్పడానికి చిన్నవైనా అనుష్ఠించడానికి అంతకన్నా గొప్పవి ఇంకోటి ఏమీ లేవు కదండి. కాబట్టి భగవంతుడు మనకి ఇచ్చినటువంటి కొన్ని కొన్ని మార్గాలలో మనకి ప్రతిబంధకాలు, సమస్యలు, ఒక్కొక్క రకమైన గుణాలు, లోపాలు అనేవి రాకుండా ఉండేటట్టుగా చూసుకుని మనం ప్రయాణం చేయాలి. అందుకే భీష్మాచార్యుల వారు మనకి ఒక చక్కటి విషయాన్ని చెబుతున్నారు చూడండి. ప్రయత్నపూర్వకంగా పోగొట్టుకోవాల్సిన ఏ గుణాలను అలవాటు చేసుకోవాల్సి ఉంటుందో భీష్మాచార్యుల వారు చెప్తున్నారు. కోపాన్ని పోగొట్టుకోవడానికి ఓర్పు నేర్చుకోవాలి. తొందరపడకుండా ఓర్పుతో వెంటనే కదిలిపోకుండా సావధానంగా నిలబడాలి. కామం పోవాలి అంటే సంకల్పాలను తగ్గించుకోవాలి. అదే పనిగా మనసులో సంకల్పం పుట్టకుండా ఉండాలి అంటే మనసుకి మంచి ఆలంబనాల్ని ఇస్తూ ఉండాలి. సంకల్పము అంటే అది కావాలి, ఇది కావాలి అనేటటువంటి కోరికలు ఉండకుండా ఉంటే కామము అంటే కోరిక అనేది లేకుండానే ఉంటుంది. అది పోగొట్టుకోవడానికి మంచి వేరే ఒక విషయాన్ని గురించి మనసు ఆలోచించేటట్టుగా చేయాలి. మంచి మంచి సంకల్పాలను ఇస్తే ఉత్తమ కార్యమ కార్యమ కార్యక్రమాలకి అది కారణం అవుతాయి. సంకల్పాలను నిరోధించగలిగితే కామం నశిస్తుంది. అలాగే ప్రశాంత చిత్తంతో ఉండడం అలవాటు చేసుకుంటే అదే పనిగా నిద్రపోవడం తగ్గుతుంది. విశ్రాంతి కోసం మాత్రమే నిద్రపోవాలి. దృఢమైన మార్గంలో ఎంచుకున్న మార్గంలో ధైర్యంగా నిలబడగలిగిన శక్తి ఉంటుంది. రాగద్వేషాలను అప్పుడు గెలవచ్చు.
జాగ్రత్తగా ఉంటే భయాలను గెలవచ్చు. జ్ఞాన వైరాగ్యాలను అలవాటు చేసుకున్న కారణం చేత క్రమక్రమంగా మోహము, భ్రాంతి తొలగిపోతాయి. హితమైన మితమైన ఆహారం తీసుకోవలసిన కాలం నందు మాత్రమే తీసుకోవడం అలవాటైతే రోగాలని ఉపద్రవాలని పోగొట్టుకుంటాడు. ఇది ఈ కాలంలో వాళ్ళు చాలా చాలా నేర్చుకోవాల్సిన విషయం. అంటే మిగిలిన అక్కర్లేదా అంటే అవి కావాలి. ఈ ఆహారం ఒక సమయం సందర్భం లేకుండా తీసేసుకుంటూ మితమా అమితంగా తీసుకుంటున్నామా అన్నది కూడా ఆలోచించకుండా ఒక పద్ధతి పాడు లేకుండా తినేస్తున్నారు చూసారా. దానివల్ల అనేక రోగాలు వచ్చి మొత్తం మన జీవితంలో చేయాల్సిన పనులన్నీ కూడా ఆగిపోతూ ఉంటాయి. కాబట్టి చూడండి, రాత్రి అయిన తర్వాత ఏం తోచట్లేదు. ఈ నైట్ డ్యూటీలు చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఇప్పుడు, లేకపోతే టీవీలు చూసేస్తూ జనవరి ఫస్ట్ అని, లేకపోతే పుట్టినరోజు పన్నెండింటికి చెప్పాలి అని, ఇలాంటి అక్కర్లేని విషయాలన్నింటిలోనూ మనం శ్రద్ధ చూపిస్తున్నప్పుడు, మన సాంప్రదాయాలు కాని వాటి మీద శ్రద్ధ చూపిస్తున్నప్పుడు ఇలాంటివే తింటూ ఉంటారు. పన్నెండింటికి కేక్ కట్ చేసి కేక్ తినేసి బర్గర్లు తినేసి పిజ్జాలు తినేస్తే వాడికి ఎప్పుడు అరిగాను, పొద్దున పదింటి దాకా పడుకుంటే ఆ అరుగుదల పద్ధతి ఎంత పాడైపోతుందండి. నైట్ డ్యూటీ చేస్తున్నాం, ఏం తోచట్లేదు, ఇంకా కాల్ రావాలి, ఈ లోపల ఒకటి ఏదైనా ఈ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అని అన్నీ ఈ ఫుడ్కు సంబంధించిన అన్నీ కూడా, ఈ స్విగ్గీ ఏమిటి, జొమాటో ఏమిటి, ఇంకోటి ఏమిటి, ఇంకోటి ఏమిటి అన్నీ కూడా ఇచ్చేస్తున్నాయి కదండి. దానివల్ల తెప్పించేసుకోవడం, తినేయడం, అది అరగకపోతే ఓ మందు వేసేసుకోవడం, ఇలాగ పొట్టని మన శరీరాన్ని పాడు చేసేసుకుంటున్నారు తప్పితే ఎప్పుడు ఎంత తినాలో అంతే తిని దానిని మితంగా అలవాటు చేసుకునేటటువంటి వాళ్ళు చాలా తక్కువైపోతున్నారు. కాబట్టి రోగాలని తెచ్చుకోకుండా, వాటి వల్ల ఉపద్రవాలని తెచ్చుకోకుండా ఉన్నట్టయితే, మనిషి ఆరోగ్యంగా ఉన్నట్టయితే ప్రశాంతంగా ఉంటాడు. ప్రశాంతంగా ఉంటే మంచి నిద్ర పడుతుంది. ఎప్పుడు పట్టాలో అప్పుడు పడుతుంది, అంతేగాని అస్తమాటు మబ్బుగా ఉన్నట్టుగా ఉండదు మనకి. అటువంటప్పుడు మంచి విషయాలు ఆలోచించడానికి మనసు సహకరిస్తుంది. ఆ మంచి విషయాలు సహ ఆలోచించడానికి మనసు సహకరిస్తే కామం పోతుంది. కామం పోతే ఓర్పు వస్తుంది. ఓర్పు వస్తే కోపం పోతుంది. కాబట్టి ఒకదానితో ఒకటి ఎంత లింక్ పెట్టుకుని ఉన్నాయో చూడండి. కాబట్టి క్షేత్రజ్ఞుడై లోపల ఉన్న పరమాత్మ ఉనికిని తెలుసుకోవడానికి తీసుకునే ఊపిరి మీద జాగ్రత్తగా పరిశీలన చేయడం మనం అలవాటు చేసుకోవాలి. ఇవన్నీ కూడా నిస్సారములు. ఏవి సుఖాలను ఇస్తాయో అవే దుఃఖాలు. సుఖమన్న భావన ఇస్తాయో అవి సుఖమన్న భావన కల్పిస్తాయి తప్పితే అవి శాశ్వతాలు కావనే విచారణాభావం మనసులో ఏర్పడితే శబ్ద, స్పర్శ, రస, రూప, గంధ అనబడే పంచతన్మాత్రాలకు సంబంధించిన సుఖముల మీద విరక్తి కలుగుతుంది. నిత్య సంతోషం, తృప్తి అన్న భావనతో లోభగుణాలను గెలవవచ్చు. దయను మనిషి ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకుంటే అధర్మ కార్యాలను చెయ్యడు. దయ ఉంటే వేరొకరిని బాధ పెట్టలేరు. చివరకు ఎప్పటికప్పుడు సమీక్ష చేసుకోవడం అలవాటు చేసుకునేవారు తాము చేసే కర్మలను నియంత్రించుకుని వెళ్ళగలరు. అటువంటి వారు అపాయాలను తొలగించుకునే ఉపాయాలను పట్టుకుని మోక్షప్రదం వైపు ప్రయాణం చేసి ఎప్పుడో ఒకప్పుడు ఈశ్వరానుగ్రహంతో మోక్షాన్ని పొందుతారని చెప్పి చెప్పి భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారికి చెప్పారు. ఆ తర్వాత ధర్మరాజు గారు ఇంకా ఏమని ప్రశ్న వేశారు భీష్మాచార్యుల వారిని, ఆయన దానికి ఏ విధమైన సమాధానాలు చెప్పారో తెలుసుకుంటూ మనకి అది ఎంతో ఉపయోగపడేటటువంటి విషయాలు కాబట్టి వాటిని మనం శ్రద్ధగా విందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.